మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రొడిక్షన్స్ అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏమేం ప్లానెట్స్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాసి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత కేతువులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట ఫస్ట్ మనం మాట్లాడుకోవేది ఏంటంటే శని ఎందుకంటే చాలా మందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది ఏల్ నట్స్ అనే ఉంది ఏ నట్స్ అనే ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అందాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా వెళ్ళినట్టు అని వెళ్ళిపోతుంది అన్నమాట అది ఎప్పుడవుతోంది ఎందుకంటే శని గోచారం మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తోంది మీనానికి వెళ్తుంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏలినర్చనీ అనేది మొదలవుతుందనమాట అలాగే మనం చూసామంటే రాహు రాహు అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి అవుతున్నారు అవుతున్నారనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురువు ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారంటే వక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికేమో మే ఫోర్టీన్త్ మూవ్ అవుతున్నారనమాట సో ఈ నాలుగు గ్రహాల బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజ గ్రహం సో కుజుడు ఏంటంటే పడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం రిట్రోగ్రైడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సినిమానికి వస్తున్నారు సో ఇవి మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి సందేమో మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెరుకురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుస్సు తర్వాత ఏమో మళ్ళా ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకొలాం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఎప్పటిలాగే మనం ఎప్పుడు ఫస్ట్ మాట్లాడుకునేది మేషరాశి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యా రాశి వాళ్ళ గురించి కన్యా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎంత రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో మాట్లాడుకుందాము వీళ్ళు కూడా ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ రాశి నుంచి కేతు ఏమో మనకి సింహానికి మూవ్ అవుతున్నారు ఎప్పుడు మేలో సో చాలా మటుకు వీళ్ళకి రిలీఫే అనమాట ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఆపర్చునిటీ వచ్చే ఒక ఇయర్ అండ్ ఆల్సో హ్యాపీనెస్ ఇచ్చే ఒక ఇయర్ కింద మనం తీసుకోవచ్చు వీళ్ళకి అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు ఎప్పటికైనా చాలా బ్యాలెన్స్డ్ పీపుల్ అండ్ ఆల్సో ముందుకి సాగుతారు ఏదైనా సరే ఆటంకాలు వచ్చినా ముందుకి సాగే ఒక మెంటల్ యాప్టిట్యూడ్ ఉన్న పీపుల్ అనమాట ఈ రాశికి అధిపతి మనకి తెలుసు బుద్ధుడయ్యాడు అయ్యాడు ఏమో ప్రస్టుతో మనకి ధనుసు అలాగే ఏంటంటే మకరంలో ఉన్నారనమాట అలాగే ట్వెల్త్లో అడు కూడా మనకి అంటే సన్ మకర సంక్రాంతి కూడా వస్తుంది ఈ సంవత్సరం అంటే ఇప్పుడే జనవరిలో వస్తుంది కనుక స్టార్టింగ్ ఆఫ్ ద ఇయర్ వీళ్ళకి కొంతవరకు ప్రాబ్లం ఉండొచ్చు అంటే ఏంటి ఆబ్స్టికల్ ఉండొచ్చు అడ్డంగాలు ఉండొచ్చు కానీ కూడా వీళ్ళకి కూడా వీళ్ళు చేసే పనిలో ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తప్పక వీళ్ళకి మంచి ఏంటంటే పై వాళ్ళ మన్నన పొంది ముందుకి సాగి మంచి ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ అలాగే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషలీ మార్చ్ తర్వాత అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఏప్రిల్ మనకి ఫైనాన్షియల్ ఇయర్ వస్తుంది స్టార్టింగ్ స్టార్ట్ అవుతుంది సో ఇంక్రిమెంట్స్ మీరు అనుకున్న సాధిస్తారు ఈ ఇయర్ అంతా చేంజ్ ఇయర్ అని నేను ఇందాక నుంచి చెప్తున్న హ్యాపీనెస్ ఇయర్ అని సో మీరు అనుకున్న గోల్స్ని సాధించే ఒక సంవత్సరం కింద తీసుకోవచ్చు అనమాట అలాగే మనం చూసాము అంటే జీ జూపిటర్ అంటే గురు లార్డ్ ఏమో మనకి నైన్త్లో పడున్నారు సప్ సో తప్పక భాగ్యం అనేది డెవలప్ అయి ఉంది సో ఎవరెవరికి బాగుంటుంది బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుంది ఎస్పెషలీ ఏంటంటే మనకి మార్చ్ తర్వాత ఎందుకంటే మనకి జూపిటర్ కూడా లో ఉన్నారు గురు ఆయన ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారు అలాగే మూవ్ అవుతారు కూడా టెన్త్ హౌస్కి సో మే నుంచి చాలా బాగుంది అలాగే మనం చూసాము అంటే శని సెవెంత్ హౌస్కి వస్తున్నారు సో పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎస్పెషలీ ఐరన్ బిజినెస్ చేసేవాళ్ళకి కానీ లేకపోతే మెటల్ బిజినెస్ చేసేవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అందులో బాగా పైకి వచ్చే ఛాన్సెస్ అండ్ ఆల్సో మనం చూసాము అంటే నిర్మాణం చేసేవాళ్ళు అని చెప్పొచ్చు అనమాట ఇంటి నిర్మాణం చేసేవాళ్ళు కానీ లేకపోతే క్రెయిన్స్ లేకపోతే పెద్ద పెద్ద మిషనరీస్ చేసేవాళ్ళు అలాగే ఏంటంటే దాన్ని బట్టి వాళ్ళు సంపాదించే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఇయర్ అంతాను లాభాలు అనేవి చేకూరుతాయి ఆఫ్టర్ మే అనమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే రాము ఏమో మనకి సిక్స్త్ హౌస్కి వచ్చారు శని ఇంటికి వచ్చారనమాట సో తప్పక ఏంటంటే శ్రమ అనేది ఉంటుంది ఖర్చు అనేది ఉంటుంది అలాగే సీక్రెట్ ఎనిమీస్ అనేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు సో కొంతమంది కొంతమందితో కదా అందరితోనూ కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం అనేది మంచిది అనమాట తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం ఈ రాశి వాళ్ళు ఎస్పెషలీ చాలా మంచిది అండ్ ఆల్సో ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే పరిహారాలు చేసుకుంటూనే ముందుకు సాగాలి అండ్ ఆల్సో పాజిటివ్గా పాజిటివ్ దిశలో నడుస్తూ ముందుకెళ్ళడం అనేది ఎప్పటికైనా మంచిదే ఎందుకంటే మనం ఎప్పటికైనా ఆలోచించేది లాంగ్ టర్మే మనం మాట్లాడేది కూడా వన్ ఇయరే అలాగే ఈ రాసులో ఉన్న పిల్లలకి సపోజ్ స్టూడెంట్స్ ఉన్నారు అనుకుందాం లేకపోతే వాళ్ళ పిల్లలకి కూడా బాగుంటుంది ఎప్పుడూ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ మంత్ కాదు సారీ కట్ రిపీట్ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ చాలా బాగుంటుంది అండ్ ఆల్సో ఏంటంటే మనకి జూపిటర్ మూమెంట్ మూలానే అన్నీ మనకి శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి సడన్ సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మనం అనుకోని దానికన్నా ఎక్కువ డబ్బు వచ్చే సూచనలు అవే కనిపిస్తున్నాయి అలాగే కెరియర్ పరంగా మూమెంట్ అనేది అంటే ప్లేస్ మార్పిడి కానీ ఉద్యోగ మార్పిడి కానీ ఆన్ ప్రమోషన్ మీద పైకి వెళ్ళడం కానీ పై దీనికి వెళ్ళడం కానీ చాలా కనిపిస్తున్నాయి అనమాట ఈ సంవత్సరం అంతా సో ఇయర్ ఆఫ్ ఏంటంటే హ్యాపీనెస్ అండ్ ఆఫ్ చేంజ్ ఎస్పెషలీ వాళ్ళకి వాళ్ళకని చెప్పాలి వీళ్ళు కూడా ఏంటంటే ఎస్పెషలీ జనవరి ఫిబ్రవరి మార్చ్ ఎండ్ వరకు కంటిన్యూస్గా రెమెడియల్ మెషర్స్ చేయడం మంచిది పరిహారాలు రాహుకేతు పూజలు కూడా కంటిన్యూస్గా చేయడం మంచిది నవక్ర స్తోత్రాలు చదువుకోవడం కూడా చాలా మంచిది అనమాట ఎందుకంటే కేతు మూవ్ అయినప్పుడు రాహు మూవ్ అయినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు అనేది పెడతాడు అదే టైంలో మనం చూసాము అంటే మనకి శని కూడా మూవ్ అవుతున్నాడు సో శని మార్చ్లో రాహు కేతు అంతా మేలు మూవ్ అవుతున్నారు మన జూపిటర్ కూడా మేలు మూవ్ అవుతున్నారనమాట సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ తప్పక నిత్యం పూజ చేయడం మంచిది ఎవరికి పూజ చేయాలి అంటే దుర్గాదేవికి కంటిన్యూస్గా పూజ చేయడం మంచిది అలాగే ఏంటంటే కుమారి పూజలు చేయడం ఎస్పెషలీ దాంపత్య జీవితంలో కొంత ఎడబాటు రావడం కానీ కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ కనిపిస్తున్నాయి కనుక కుమారి పూజ చేయడం మంచిది అలాగే కొత్తగా పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పూజ చేయడం మూలాని పెళ్ళి అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇలా కూడా ఏంటంటే ఖర్చులు అధికమే కానీ శుభ ఖర్చులే ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే ఎప్పటి నుంచో మీకు ఆస్తి రావాలి లేకపోతే ఏదైనా వస్తువు రావాలి మీది రావాలి ఎవరో ఇవ్వాలి అన్నదంతా మీకు ప్రాపర్టీ కానీ ఏ ఏదైనా సరే మీకు వచ్చే ఛాన్సెస్ ఇయర్లో కనిపిస్తున్నాయి ఎస్పెషలీ ఏంటంటే సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ అనమాట తప్పక ఏంటంటే ఫైనాన్షియల్గా అయితే స్టెబిలిటీ అనేది వస్తుంది చాలా బాగుంటుంది ఫైనాన్షియల్గా అండ్ కెరియర్ పరంగా చాలా బాగుంటుంది హెల్త్ విషయం కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగుంటుంది బాగుంటుందన్నమాట అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఖరీదైన వస్తువులు మనం ఇవ్వడం అనేది కనిపిస్తున్నాయి బంగారం అయినా సరే లేకపోతే ఒక బ్రాండెడ్ వస్తువు అయినా సరే యువతలు వాళ్ళకి గిఫ్ట్ చేయడం కానీ ఎందుకంటే మనం తప్పక శుభకార్యాల్లో పాల్గొంటాం యాజ ప్రజెంట్ ఇవ్వడం అనేది కనిపిస్తోంది అనమాట అలాగే పుచ్చుకోవడం కూడా కనిపిస్తోందనమాట సో ఇవన్నీ బాగున్నాయి మనం మాట్లాడుకునేది ఏంటంటే కొన్ని ప్లసెస్ ఉన్నాయి కొన్ని మైనసెస్ ఉన్నాయి కనుక తప్పక పరిహారాలు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటూ ఈ ఇయర్ అంతా కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంటుందని కోరుకుందాం